పండుగాడి భార్యకి చీరలు పిచ్చి కాబట్టి వాడి పని సులువుగా అయిపోతుంది. మరి నా భార్య సంగతి ఏమిటి, వాసు సంగతి ఏమిటి? వాసు భార్య కూడా తక్కువదేం కాదు అన్నాడు రాంబాబు. అనవసరంగా ఎందుకురా వర్రీ అవుతారు, భార్యల వీక్నెస్ చెప్పండి అన్నాడు గురునాథం. వాళ్ళిద్దరూ ఒక్క నిమిషం ఆలోచించి చెప్పడం మొదలుపెట్టారు. నా భార్యకి స్వీట్లు అంటే మహా పిచ్చిరా, కేజీలు కేజీలు తినేస్తుంటుంది. అందులోకి ఆవిడది కాకినాడ కదా, కాకినాడ కాజాలంటే పిచ్చిష్టం అని రాంబాబు అనగానే, మీ ఆవిడేనా, మా ఆవిడకి ఇష్టం లేదనుకున్నావా, ఆవిడది కాకినాడే కదా, వీళ్ళిద్దరూ ఫ్రెండ్స్ కదా, ఈవిడికి స్వీట్లు అంటే పిచ్చే అన్నాడు వాసు. ఈ మాటలు మీరు చెప్పరేమిటి, వాళ్ళిద్దరినీ కలిపి జంటగా కాకినాడ పంపించేద్దాం అన్నాడు గురునాథం. కాకినాడ ఎందుకు అన్నారు కంగారుగా. ఫ్రీ బస్ అన్న సంగతి మర్చిపోతున్నారు. ఆవిడ హైటెక్స్ నుంచి మోండా మార్కెట్కి బస్సులో వెళ్ళి కాయగూరలు తెచ్చుకుంటుంది. అలా ఒకసారి రెండు సార్లు కాదు, కొనాలన్నా సికింద్రాబాద్ వెళ్ళిపోతుంది బస్సులో. బస్సు ఫ్రీ ఎవరూ వదిలిపెట్టరు. ఒక నిమిషం ఆలోచించుకునివ్వండి.